హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం సాంబార్ చేద్దాం. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కందిపప్పు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయ, క్యారెట్, దొండకాయ, ములక్కాయ, సొరకాయ అండి. ఇవన్నీ మనం కట్ చేసి ఉంచుకుందాం. ముందుగా మనం చింతపండు కడిగి పది నిమిషాలు నానపెడదాం. కందిపప్పు కూడా కడిగేసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టేద్దాం. ముందుగా మనం కందిపప్పు స్టవ్ మీద పెట్టేసుకుందాం. కందిపప్పు ఉడికేటప్పుడు పసుపు, నూనె కొద్దిగా వేస్తే తొందరగా ఉడికిపోయిద్దండి. కూరగాయలన్నీ ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా కందిపప్పు ఎలా ఉడికిందో. నూనె పసుపు వేస్తే పది నిమిషాలు అలా ఉడుకుద్దండి. మరొక గిన్నెలో ఆయిల్ వేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ స్టవ్ మీద పెట్టేసుకుందాం. దీంట్లో సరిపడా గల్లుప్పు లేదంటే సాల్ట్ కానీ పసుపు ఇవి రెండు వేసి పది నిమిషాల్లో మగ్గిపోతాయండి. ఈ మగ్గేలోపు మనం కందిపప్పు ఉడికిపోయింది, చక్కగా మెదిపేసి పక్కన పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, ఈ చింతపండు నానిందండి. చక్కగా మెత్తగా పిసికేసి రసం తీసేస్తున్నాను. ఐదు నిమిషాలు మగ్గిపోయినాయండి మనం కట్ చేసిన ముక్కలన్నీ. ఇప్పుడు ఇందులోకి పప్పు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చింతపండు రసం కూడా అందులో కలిపించాము. ఈ రెండు కూడా వేసేస్తున్నానండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చేస్తుందో. రెండు నిమిషాలు కలుపుదాం. ఈ మరిగేటప్పుడు సరిపడా అంటే కొంచెం రుచికి తగ్గట్టుగా జీలకర్ర, కారం కారం మనం సరిపడా వేసుకుందాం, అంటే కలర్ వచ్చేలాగా. చూసారు కదా, కలర్ సరిపోద్ది అనుకుంటే ఆపేద్దాం. పచ్చి కొబ్బరి అండి, నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే వేయండి, లేకపోతే వద్దు. కొబ్బరి వేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుంది. చిన్నది బెల్లం వేస్తున్నాను అందులో, అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే సాంబార్ పొడి అది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు రెండు నిమిషాలు కలుపుదామండి. ఇంకంతేనండి, ఇందులో అన్నీ వేసేసాం. ఒక పది నిమిషాలు మరగనిద్దాం. సాంబార్ చక్కగా మరుగుతుందండి. దించే ముందు కొత్తిమీర వేద్దాం. చూస్తున్నారు కదా, సాంబార్ చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు తాలింపు రెడీ చేసేసుకుందాం. తాలింపు కావాల్సినవి ఎండుమిర్చి, ఇంగువ, తాలింపులు, వెల్లుల్లిపాయ, కరివేపాకు. ముందుగా మనం ఇంక బౌల్లోకి సరిపడా నూనె తీసుకొని అందులో ముందుగా వెల్లుల్లిపాయ వేద్దాం. వెల్లుల్లిపాయ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నూనె మొత్తానికి వెల్లుల్లిపాయ రుచి వస్తుంది. తర్వాత ఎండుమిర్చి, తాలింపులు ద్వారగా వేయించుకుందాం.
దించే ముందు కరివేపాకు, రుచికి సరిపడంత ఇంగువ ఇంగువ వేస్తే చాలా బాగుంటుందండి సాంబారు. అరుగుదల కూడా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో సాంబారు. ఇంతేనండి, చాలా సింపుల్ సాంబారు. చూసారు కదా, మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేయండి.